హలో, హాయ్, నమస్తే, welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. భారతీయ రాష్ట్ర సమితి అదే బీఆర్ఎస్. బీఆర్ఎస్కు జూన్ సంక్షోభం పట్టుకున్నట్టు ఉంది. ఎస్, బీఆర్ఎస్ లో జూన్ సంక్షోభం ప్రకంపనలు రేపుతోంది. అధికారంలో ఉన్నప్పుడు పదేళ్ల పాటు ఏకఛత్రాధిపత్యంగా telangana ను పాలించినప్పుడు చిన్న చిన్న సమస్యలు వచ్చినా చాలా ఈజీగా ఎదుర్కొన్న kcr ఇప్పుడు స్వయంగా సంక్షోభంలో పడ్డారు. మరీ ముఖ్యంగా ఈ జూన్ నెల బీఆర్ఎస్లో ప్రకంపనలు రేపుతోంది. ఇంతకు జూన్ నెలకు బీఆర్ఎస్కు ఏమిటి సంబంధం అంటే అనేక కీలకమైన పరిణామాలు, అనేక సున్నితమైన సమస్యలు, అనేక సమస్యలు సమస్యల మీద సమస్యలు బీఆర్ఎస్ను వెంటాడుతున్నాయి. మరీ ముఖ్యంగా kcr ను ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. జూన్ సంక్షోభం బీఆర్ఎస్లో వణుకు పుట్టిస్తోంది. అసలు ఈ సంక్షోభం ఏమిటంటే ముందుగా phone tapping గురించి మాట్లాడుకుందాం. telangana లో ప్రభుత్వం మారి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటగా వెలుగు చూసిన అతిపెద్ద కేసు phone tapping. ఈ ఫోన్ ట్యాపింగ్లో అత్యంత కీలక సూత్రధారి ఎస్ఐబి మాజీ చీఫ్ prabhakararao కేసు వెలుగు చూడగానే విదేశాలకు పారిపోయిన విషయం తెలిసిందే. ఆయన ఇప్పుడు హైదరాబాద్కు వచ్చేశారు. ఈ నెల ఐదవ తేదీన పోలీసులు హైదరాబాద్ పోలీసులు ప్రభాకర్ రావును విచారించబోతున్నారు. ఇది అంత పెద్ద విషయం కాదు అంటారా? ఖచ్చితంగా ఇది చాలా పెద్ద విషయమే. prabhakararao ఎవరెవరి పేర్లు బయట పెడతారు? మరీ ముఖ్యంగా kcr పేరు బయటకు వస్తుందా? ఖచ్చితంగా వస్తుందనే అంచనాలున్నాయి. prabhakararao తెలివిగా వ్యవహరించి ఆయన్ను కాపాడుకుంటారా అన్నది వేరే విషయం. అయితే ఇది ఖచ్చితంగా బీఆర్ఎస్కు సంక్షోభమే. ఎందుకంటే prabhakararao నోరు విప్పితే kcr సమస్యలు పడ్డట్టేనంటూ సాక్షాత్తు ముఖ్యమంత్రి revanthreddy గతంలో అనేక సార్లు ప్రకటించారు. కాంగ్రెస్ నేతలు కూడా ఇదే చెప్తూ వచ్చారు. మరి prabhakararao వచ్చేశాడు. prabhakararao మాట్లాడితే, prabhakararao కేసు గురించి kcr పాత్ర ఉందని చెప్తే పరిస్థితి ఏంటి? kcr అరెస్టు దాకా ఈ వ్యవహారం వెళ్తుందా? ఇప్పటికే అనేక మంది కీలకమైన పోలీసు అధికారులను విచారించడం, అరెస్టు చేయడం జరిగింది. అనేక మంది నేతలపై ఆరోపణలున్నాయి. అయితే prabhakararao ఇచ్చే వాగ్మూలం ఆధారంగా kcr ను అరెస్టు చేస్తారా? హరీష్ రావుపై చర్యలు తీసుకుంటారా? ktr కూడా ఇరుక్కుంటారా? ఇప్పుడు బీఆర్ఎస్లో ఇది ప్రకంపనలు రేపుతోంది. ఇంతకు prabhakararao బీఆర్ఎస్ను మరింత సంక్షోభంలో పడేస్తారా? ఇది ఒక విషయం. ఇంకో విషయం kaleshwaram. kaleshwaram కేసు kcr ను వెంటాడుతూనే ఉన్న విషయం తెలిసిందే.
తాజాగా kaleshwaram కమిషన్ ఆయన్ను ఈ నెలలోనే విచారణకు పిలిచింది. వాస్తవానికి ఐదవ తేదీ kcr విచారణ కమిషన్ ముందు హాజరు కావాలి, వస్తానని కూడా ఆయన చెప్పారు. అయితే తేదీ మారింది. అవును, తేదీ మారింది. ఐదో తేదీ తాను విచారణకు హాజరు కాలేనని పదకొండో తేదీకి వస్తానంటూ ఆయన చెప్పారు. కమిషన్ కూడా అందుకు అంగీకరించిందని సమాచారం. అయితే kcr విచారణ ఎలా ఉండబోతుంది? ఇప్పటికే పలువురు అధికారులపై చర్యలకు కమిషన్, విజిలెన్స్ కమిషన్ సిఫార్సు చేసిన నేపథ్యంలో kcr విచారణ ఎలా ఉండబోతుంది? కాళేశ్వరానికి తానే కర్త, కర్మ, క్రియ అంటూ గతంలో అనేక సార్లు ప్రకటించున్న kcr ఇప్పుడు kaleshwaram లోపాల గురించి విచారణలో ఎలాంటి సమాధానాలు ఇస్తారు? అక్కడ కూడా కాళేశ్వరంలో kcr పాత్ర బయటపడుతుందా? అధికారికంగా నిర్ధారిస్తారా? ఇది జరిగితే కూడా కేసీఆర్కు ఈ నెలలోనే ఇబ్బందులు రావచ్చు. మరోవైపు kcr పుత్రరత్నం ktr, ఆయన కూడా ఏసీబీ నోటీసులు జారీ చేసింది. ఆయన కూడా ఇదే నెలలో విచారణకు ఏసీబీ ముందుకు రావాల్సి ఉంది. ఆయన విదేశాల్లో ఉన్నందున మరో తేదీ అడిగారు, కానీ ఆ మరో తేదీ కూడా ఈ నెలలోనే. e formula car racing లో ktr అవకతవకలకు పాల్పడ్డారంటూ acb case నమోదు చేసిన విషయం తెలిసిందే. ఇదే నెలలో ktr కూడా ఈ కేసుకు సంబంధించి ఏసీబీ ముందు విచారణకు హాజరు కావాల్సి ఉంది. ఒకవైపు phone tapping, మరోవైపు kaleshwaram. కాళేశ్వరంలో harishrao ను కూడా విచారిస్తారు. ఇంకోటి acb case. ఈ కేసులు బీఆర్ఎస్ను ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి, చేస్తూనే ఉన్నాయి. ఇవన్నీ కాదన్నట్లు కవిత ఎపిసోడ్. బీఆర్ఎస్లో కవిత తిరుగుబాటు తెలిసిందే. కవిత ఎప్పుడు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుందో తెలియలేని, చెప్పలేని పరిస్థితి. బహుశా కవిత ఇదే నెలలో కీలక ప్రకటన చేస్తారంటూ కూడా అంచనాలు వస్తున్నాయి. కవిత కొత్త పార్టీ పెడుతుందా? పార్టీని చీలుస్తుందా? కొంతమంది శాసనసభ్యులు కవితకు వత్తాసు పలుకుతున్నారని, ఆమెకు అండగా నిలుస్తున్నారని కూడా సమాచారం. ఇవన్నీ జరిగితే కవిత నిజంగానే ఇంకో పార్టీ పెడితే లేదా బీఆర్ఎస్నే చీలిస్తే కవిత kcr నాయకత్వాన్ని ఆమోదిస్తున్నారు. ఇదే కారణంగా పార్టీ చీలిక వస్తుందా, లేక పార్టీలోనే ఉంటూ పోరాడతారా, కొత్త పార్టీ పెట్టేస్తారా? ఇది కూడా ఈ నెలలోనే క్లారిటీ వచ్చే అవకాశం ఉందని అంటున్నారు. ఇవే కాకుండా చిన్న చితకా కేసులు, గొర్రెల పంపిణీ కేసు, ఇలా ఎన్నో కేసులు బీఆర్ఎస్ను వెంటాడుతున్నాయి. అయితే ఈ నెలలో phone tapping, Kaleshwaram, A C B case, Kavitha episode బీఆర్ఎస్ను ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. ఈ నెలలో అనేక కీలక పరిణామాలు బీఆర్ఎస్లో చోటు చేసుకుంటాయని కూడా సమాచారం అందుతోంది. అంటే బీఆర్ఎస్ ఈ నెలలో, జూన్ నెలలో తీవ్ర సంక్షోభాన్ని ఎదుర్కోబోతుందన్నమాట.